నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బాంబు బ్యాగ్‌తో అనుమానితుడు, బెంగళూరు బ్లాస్ట్ సీసీటీవీ వీడియో రిలీజ్. పశ్చిమ బెంగాల్లోని కృష్ణానగర్లో జరిగిన బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి టీడీపీలోకి రావడం శుభపరిణామమని టీడీపీ అధినేత చంద్రబాబు. రామేశ్వరం కేఫ్లో జరిగిన పేలుడుకు సంబంధించిన కీలక అప్డేట్ దొరికింది. కేఫ్లోకి బ్యాగ్తో వెళ్తున్న ఓ అనుమానాస్పద వ్యక్తికి చెందిన సీసీటీవీ ఫోటేజ్ను రిలీజ్ చేశారు. బెంగళూరులోని వైట్ ఫీల్డ్ ఏరియాలో ఉన్న కేఫ్లో శుక్రవారం మధ్యాహ్నం బ్లాస్ట్ జరిగిన విషయం తెలిసిందే.
పేలుడు జరగడానికి ముందు ఆ అనుమానాస్పద వ్యక్తి కేఫ్లో బ్యాగ్ పెట్టినట్లు గుర్తించారు. అనుమానితునితో ఉన్న మరో వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. బెంగళూరు పోలీసులు అతన్ని విచారిస్తున్నారు. ప్రధాన అనుమానితుడు ఫేస్ మాత్రం మాస్క్తో కప్పి ఉన్నది. అతని క్యాప్ ధరించాడు. ప్లేట్లో ఇడ్లీ తీసుకుంటున్నట్లు కూడా కేఫ్లో ఉన్న కెమెరాలకు చిక్కాడతను. కేఫ్లో జరిగిన పేలుడులో 10 మంది గాయపడ్డారు. యూఏపీఏ చట్టం కింద కేసు బుక్ చేశారు.
పశ్చిమ బెంగాల్లోని కృష్ణానగర్లో జరిగిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. అక్కడ భగవాన్ శ్రీకృష్ణుని యొక్క ప్రముఖ బోధకుడు చైతన్య మహాప్రభుకు నివాళులర్పించారు. మరియు భారీ సంఖ్యలో హాజరైన గౌరవనీయులైన తల్లులు, సోదరీమణులు మరియు కుమార్తెలకు తన శుభాకాంక్షలు తెలిపారు.
తన ప్రసంగంలో ప్రధాని మోదీ గత 2 రోజుల్లో పశ్చిమ బెంగాల్లో ప్రారంభించిన ముఖ్యమైన అభివృద్ధి ప్రాజెక్టులను హైలైట్ చేశారు. దీని మొత్తం 22,000 కోట్లు. ఈ ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలోని కనెక్టివిటీ, విద్యుత్, పెట్రోలియం మౌలిక సదుపాయాలు మరియు ఓడరేవు సౌకర్యాలను పెంపొందించడం, యువతకు పెరిగిన పెట్టుబడులు మరియు ఉద్యోగ కల్పన అవకాశాలను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయని ప్రధాని మోదీ అన్నారు.
उपस्थित था। वहां से मैंने करीब 7,000 करोड़ रुपए, 7,000 करोड़ रुपीस इसकी विकास परियोजनाओं का लोकार्पण और शिलान्यास किया। इनमें रेलवे, पोर्ट, पेट्रोलियम से जुड़ी कई बड़ी योजनाएं थी और आज एक बार फिर मुझे करीब 15,000 करोड़ रुपए, 15,000 करोड़ रुपीस उसके विकास कार्यों के लोकार्पण और शिलान्यास का सौभाग्य मिला है। बिजली, सड़क, रेल की बेहतर सुविधाएं बंगाल के मेरे भाई बहनों के जीवन को भी आसान बनाएगी।
इन विकास कार्यों से पश्चिम बंगाल के आर्थिक विकास को गति मिलेगी। इनसे युवाओं के लिए रोजगार के नए अवसर भी पैदा होंगे। मैं आप सभी को इस अवसर पर बधाई देता हूं, शुभकामनाएं देता हूं। साथियों, आधुनिक दौर में विकास की गाड़ी को रफ्तार देने के लिए बिजली बहुत बड़ी जरूरत होती है। किसी भी राज्य की इंडस्ट्री हो, आधुनिक रेल सुविधाएं हो या आधुनिक टेक्नोलॉजी से जुड़ी हमारी रोजमर्रा की जिंदगी हो, बिजली की किल्लत में कोई भी राज्य, कोई भी देश विकास नहीं कर सकता। इसलिए हमारा प्रयास है कि पश्चिम बंगाल अपनी वर्तमान और भविष्य की बिजली जरूरतों को लेकर आत्मनिर्भर बने। आज दामोदर घाटी निगम के तहत Raghunathpur thermal power station phase 2 परियोजना का शिलान्यास इसी दिशा में एक बड़ा कदम है। इस परियोजना से राज्य में 11,000 करोड़ रुपए से ज्यादा का निवेश आएगा। इससे राज्य की ऊर्जा जरूरतें भी तो पूरी होगी ही, आसपास के क्षेत्रों में आर्थिक विकास को भी गति मिलेगी। आज इस थर्मल प्लांट के शिलान्यास के साथ ही मैंने मेजिया थर्मल पावर स्टेशन के FGD system का उद्घाटन किया है।
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఎంపీగా ఒక్క అవకాశం ఆడారి కిషోర్ కుమార్. విద్యార్థి దశ నుండి నేటి వరకు సమస్యలపై పోరాటమే నా లక్ష్యంగా వెళ్తున్న నాకు ఎంపీగా ఒక్క అవకాశం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ అధినేతకు విజ్ఞప్తి చేశాను అని తెలుగునాడు స్టూడెంట్స్ ఫెడరేషన్ సంస్థ ప్రతినిధి ఆడారి కిషోర్ కుమార్ తెలిపారు.
స్థానిక YMVA హాల్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అనకాపల్లి వాసిగా ప్రజా సమస్యలపై అనేక ఉద్యమాలలో పాల్గొన్నాను. అందుకు 100కు పైగా కేసుల్లోనూ ఉన్నాను అని అన్నారు. ముఖ్యంగా ఎంపీగా పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసి ఉంది. ముఖ్యంగా మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు 1250 మంది నిరుద్యోగ సమస్య కోసం తెలియపరిచారు. వాటి సమాచారం కోసం కృషి చేస్తానని అన్నారు. మా నాయకుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు గల్లీ నుండి ఢిల్లీ వరకు నాదైన శైలిలో సమస్యను జాతీయ నాయకులకు విన్నవించాను అని అన్నారు. యువగళంలో నారా లోకేష్తో అడుగు కలిపాను.
2009, 2014 వరకు సమైక్యాంధ్ర ఉద్యమంలో రాజీనామా లేని పోరాటం చేశానని అన్నారు. కులాలకు అతీతం నేను, కులం పక్కన పెట్టండి, నా వ్యక్తిత్వాన్ని, ప్రజా సమస్యలపై పోరాడే తత్వాన్ని తెలుసుకొని ఒక అవకాశం ఎంపీగా ఇవ్వాలని పార్టీ అధినేతను మీడియా ద్వారా కోరారు. ఈ కార్యక్రమంలో ఓకే నాగేశ్వరరావు, ఎస్ అప్పలరాజు, దాడి అప్పలనాయుడు, రావూరి అనిత తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ దేవస్థానం నందు జరుగుతున్న కుంకుమార్చనలో భాగంగా శనివారం అమ్మవారికి సుహాసిని పూజ నిర్వహించారు.
శ్రీ దుర్గా భవానీ పారాయణ సంఘం, శ్రీ కనకదుర్గ సేవా సంఘం మరియు ఇతర మహిళా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా 8వ తేదీన దేవస్థానంలో శివపార్వతుల కళ్యాణం ఉంటుందని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు పాల్గొనాలని తెలిపారు. దేవస్థాన ప్రధాన అర్చకులు రావూరి పూర్ణానంద శాస్త్రి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు పంపన రామకృష్ణ అధ్యక్షతన సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ బలగం ప్రసన్న కుమార్ మరియు వెండి బంగారం డైమండ్స్ వర్తక సంఘం అధ్యక్షులు అనిశెట్టి రామకృష్ణల ఆధ్వర్యంలో పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ మరియు నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ పాల్గొని తూరంకి, ఇంద్రపాలెం, కొవ్వూరు గ్రామాల నుండి వచ్చిన 3187 మంది లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Gopisetti Padmaja Babji, AMC chairman Geesala Srinu, ZPTC Nurukurthi Ramakrishna, MRO Vijayaprasad, YSRCP నాయకులు జగడం శ్రీహరి, గొల్లిపల్లి బాపులు, బొడ్డు సత్యనారాయణ, దుగ్గిన దొరబాబు, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లింగం రవి, శెట్టిబలిజ రాష్ట్ర డైరెక్టర్ అనుసూరి ప్రభాకర్, రొంగాల వెంకటేశ్వరరావు, చింతా ఈశ్వరరావు, కర్రి గంగాచలం, బొడ్డు సత్యనారాయణ, సర్పంచ్లు సూర్యప్రకాశ్రావు, పిల్లి చక్రారావు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
విశ్లేషకుల ఊహకు అందని ఏపీ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజురోజుకు మారిపోతున్నాయి. రాజకీయ విశ్లేషకుల ఊహకు కూడా అందని రీతిలో ఇక్కడ పరిణామాలు చోటు చేసుకున్నాయి.
జనసేన అధినేత పవన్ కి చెక్ పెట్టేందుకు బీజేపీ పార్టీ రెడీ అవుతున్నట్లు సమాచారం. ఏపీలో ఎవరితో పొత్తు లేకుండా ఒంటరి పోరుకే బీజేపీ సిద్ధమైనట్లు ప్రస్తుతం పరిణామాలు కనిపిస్తున్నాయి. జనసేన వైఖరితో భారతీయ జనతా పార్టీ విసిగిపోయిందని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ బీజేపీ అధిష్టానం మాట వినడం లేదని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. ప్రస్తుతం టీడీపీ అధినేత చంద్రబాబు పొత్తుతో ఉన్న జనసేన అధినేత పవన్ కి కటీఫ్ చెప్పేందుకే కమలం పార్టీ సిద్ధమైనట్లు తాజా సమాచారం. దీంతో ఏపీలో ఒంటరిగానే బరిలోకి దిగాలని కాషాయదళం నిర్ణయించుకుంది. అదే జరిగితే ఏపీలో రాజకీయ ముఖ చిత్రం ఎలా మారబోతుందనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొదలైన చర్చ.
లెక్కలు, సీట్ల విషయంలో ఇప్పటికే ఓ కొలిక్కి వచ్చిన టీడీపీ, జనసేన 99 మంది అభ్యర్థులను ప్రకటించి ఉమ్మడి కార్యరచనతో ముందుకు వెళుతోంది. తాడేపల్లిగూడెంలో జెండా ఎత్తిన ఈ రెండు పార్టీలు బీజేపీ ఆశీర్వాదం కూడా తమకు ఉంటుందనే ఆశాభావం మాత్రం వ్యక్తం చేశాయి. కానీ వాస్తవంగా చూస్తుంటే పరిస్థితులు మరోలా ఉన్నాయి. టీడీపీ జనసేనతో కలిసి వెళ్లేందుకు బీజేపీ సుముఖంగా లేనట్టు తెలుస్తోంది. జనసేనతో కటీఫ్ చెప్పి అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకే కమలం పార్టీ కసరత్తు చేస్తోంది. ఒంటరి పోరుకు సిద్ధంగా ఉండాలని జిల్లా నేతలకు ఇప్పటికే ఆదేశాలు కూడా వెళ్లినట్లు సమాచారం. ప్రజాపోరు యాత్రలు మరింత గట్టిగా చేయాలని పార్టీ నిర్ణయించింది. మరోవైపు అభ్యర్థులను సైతం ఫైనల్ చేసే పనిలో ఉంది రాష్ట్ర బీజేపీ. ఇప్పటికే లిస్టును ఫైనల్ చేయమని ఢిల్లీ అధినాయకత్వం నుండి పురంధేశ్వరికి ఆదేశాలు కూడా అందాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇప్పటికే 2500 మంది ఆశావహులు దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఒక్కో సీటుకు సగటున 8 మంది పోటీ పడుతున్నారు. దీంతో వాటిని పరిశీలించి అభ్యర్థులను వడబోసే పనిలో ఉంది బీజేపీ రాష్ట్ర నాయకత్వం. శివప్రసాద్ జీ ఆధ్వర్యంలో ఇవాళ, రేపు ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలను బీజేపీ నిర్వహించబోతోంది. ఈ సమావేశానికి ప్రతి జిల్లా నుంచి 6 ముఖ్య నేతలు హాజరు కాబోతున్నారు. వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక్కో సెగ్మెంట్ నుంచి ముగ్గురిని ఎంపిక చేసి ఆ లిస్టును అధిష్టానానికి పంపే ఆలోచనలో ఉంది రాష్ట్ర బీజేపీ. అలాగే కాపు సీఎం నినాదంతో ఎన్నికలకు ప్లాన్ చేస్తోంది బీజేపీ. తెలంగాణలో బీసీ సీఎం తరహాలో ఏపీలో కాపు సీఎం నినాదంతో ఎన్నికలకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన చేసే ఆలోచనలో ఉంది బీజేపీ. టీడీపీలో కమ్మ, వైసీపీలో రెడ్డి ప్రాబల్యం ఎక్కువగా ఉందనే ప్రచారం ఉంది. పైగా ఈ రెండు కులాలే ఇప్పటిదాకా రాజ్యాధికారాన్ని దక్కించుకున్నాయి. సీఎం పీఠంపై కూర్చోవాలనే కాపుల కలలు ఇప్పటిదాకా కలగానే మిగిలాయి. ఈ నేపథ్యంలో కాపు సీఎం నినాదంతో వెళ్తే రాష్ట్రంలో 25% ఉన్న కాపులు బీజేపీకి దగ్గరవుతారనే ఆలోచన చేస్తోంది కాషాయ దళం. ఇందులో భాగంగానే ముద్రగడను పార్టీలోకి చేర్చుకొని సీఎం అభ్యర్థిగా ప్రకటించాలని కూడా యోచిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే 30 మంది లీడర్లు బీజేపీ టచ్లో ఉన్నట్లు ప్రచారం. అదే సమయంలో ఆపరేషన్ ఆకర్ష్ సైతం చేపట్టే ప్లాన్లో ఉంది బీజేపీ. టీడీపీ, వైసీపీ అసంతృప్తులపై ఫోకస్ పెట్టి పార్టీలోకి తీసుకువచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే 30 మందికి పైగా లీడర్లు బీజేపీకి టచ్లో వెళ్లారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ, జనసేన కూటమి ఎలా ముందుకు వెళ్తాయో చూడాలి మరి.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి టీడీపీలోకి రావడం శుభపరిణామమని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. నేడు నెల్లూరు సభలో ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో సంపాదించాలని, దుర్మార్గపు పనులు చేయాలనే ఆలోచన వారికి లేదన్నారు. వీపీఆర్ లాంటి వారు రాజకీయాల్లో ఉండటం అవసరమన్నారు. సొంత డబ్బు ప్రజలకు ఖర్చు పెట్టే మనస్తత్వం వీపీఆర్దని చంద్రబాబు కొనియాడారు.
ప్రత్యేకత ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన ఏదో పార్లమెంట్లో పోటీ చేయాలని కాదు, అలాంటి వ్యక్తులు రాజకీయానికి అవసరం, రాజకీయాలకి గౌరవం తెచ్చే వ్యక్తులు. అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి స్వాగతం పలకడం నా బాధ్యతగా ఆలోచించి ఈరోజు వారికి స్వాగతం పలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్క ఈ జిల్లాలో చూస్తే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గడ్డ ఈ నెల్లూరు జిల్లా. బెజవాడ గోపాలరెడ్డి లాంటి నేతలు పుట్టిన జిల్లా. సారా ఉద్యమం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. దూబగుంట రోసమ్మ గారు పుట్టిన జిల్లా. అలాంటి జిల్లాలో ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ని గజగజలాడిస్తే ఇప్పుడు మొత్తం వచ్చిన నేతను చూస్తా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డిని మ్యానుఫ్యాక్చరింగ్, హోల్సేల్ డీలర్షిప్, అమ్మకాలు, అన్ని మార్కెటింగ్ అన్ని ఆయనే చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు. రాష్ట్ర రాజకీయాల్లో సింహపురి రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే. ఇక్కడ నేతలు ఎంతో ఆత్మ గౌరవంతో బతుకుతారు, ఆత్మాభిమానంతో ముందుకు పోతారు. అందుకే మీరు అలాంటి నేతలు ఈరోజు చూస్తే రాష్ట్రంలో నాకే అర్థం కావడం లేదు. నాలాంటి 45 సంవత్సరాలు రాజకీయాలు చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్లోని 9 సంవత్సరాలు ఎవ్వరికీ దక్కని గౌరవం నాకు దక్కింది. 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, 28 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, అలాంటి నాలాంటి వాళ్ళ పట్లే ఈ ముఖ్యమంత్రి ఎట్లా ప్రవర్తించాడో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఇంకా ఆ పార్టీలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ముఖ్యమంత్రి ఒకటే ఆలోచిస్తున్నాడు, మనం అందరం బానిసలం, ఆయన ఒక్కడే రాజు, రారాజు. ఎవరైనా ఒక సైకో ఎవరైనా ఆయన్ని వ్యతిరేకిస్తే, నువ్వు చేసింది తప్పని చెప్పితే ఇంక వాళ్ళ పని అయిపోయింది. అదే అయ్యింది పాపం ఆనం రామనారాయణ రెడ్డి గారు మనం చేసే విధానం తప్పు, కరెక్ట్ కాదని ఒక మాట అన్నాడు. అప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఆయనకి ఏ పనులు చేయలేదు, మీటింగ్లు కూడా పిలవలేదు. ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, సార్ మీరు చేసేది కరెక్ట్ కాదు, పనులు కరెక్ట్ కాదని ఒక మాట అంటే వేధించి వేధించి వెంటాడితే నువ్వేం చేస్తావో చెయ్యి, దానికంటే బలంగా తయారవుతానని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సవాలుగా ముందుకు పోయాడు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన టీడీపీ సంయుక్త ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో జనసేన పార్టీ జెండాను ఆవిష్కరణ చేశారు.
ఎంపీటీసీ 1 నందిపాటి అనంతలక్ష్మి, త్రిమూర్తులు నందిపాటి రమణ ఆధ్వర్యంలో పండూరు వైసీపీ నాయకులు బావిశెట్టి వెంకటేశ్వరరావు నాయకత్వంలో సుమారు 100 మంది జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ నాయకత్వం నచ్చి పంతం నానాజీ సమక్షంలో జనసేన పార్టీలో చేరామని బావిశెట్టి వెంకటేశ్వరరావు తెలిపారు. అనంతరం వీరందరికీ పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా నానాజీ ఆహ్వానం పలికారు. అనంతరం జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గరగ శ్రీనివాస్, మండల అధ్యక్షులు కరెడ్ల గోవింద్ మరియు స్థానిక టీడీపీ నాయకులు బావిశెట్టి శ్రీనివాస్, కొల్లాబత్తుల వీరబాబు, గుమ్మెల్ల శ్రీనివాస్, కొప్పిశెట్టి రమణ, బావిశెట్టి ప్రసాద్, నందిపాటి సత్యబాబు, కర్రి నాగేశ్వరరావు, గుమ్మెల్ల వీరబాబు మరియు జనసేన రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరపుల సుబ్బారావు ఆధ్వర్యంలో మార్చి 5న జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని Kakinada parliament YCP incharge Chalamalasetty Sunil, Prathipadu నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరపుల సుబ్బారావు కోరారు. ప్రత్తిపాడులో వరపుల సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో చలమలశెట్టి సునీల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
మన ప్రీతం నాయకులు వరుపుల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యకర్తల సమావేశం జరుపుకోవడం జరిగింది. రేపు 5వ తారీఖున ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక భారీ సభను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకి కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఒక భారీ స్థాయిలో వచ్చే విధంగా కూడా మేమందరం కూడా ఈ రోజున ఈ సంప్రదింపులు జరపడం జరిగింది. అలాగే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఏ విధమైన గొప్ప పరిపాలన ఈ రాష్ట్రానికి అందించారో అవన్నీ కూడా తలుచుకుంటూ అది ప్రజలు ప్రతి ఇంటికి తీసుకెళ్లే విధంగా కూడా ప్రతి కార్యకర్త సమాయత్తం అవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే రేపు ఎలక్షన్ పురస్కరించుకుని జరగబోయే ఇంకో నెల 45 రోజులు జరగబోయే ఎలక్షన్ ఉద్దేశించి నేను కూడా ఈ ప్రాంతానికి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఉద్దేశించి నా లోకల్ మేనిఫెస్టోను కూడా మా కార్యకర్తలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో పెట్టిన 3 ప్రధానమైన అంశాలు, ఇక్కడ 400 గ్రామాల్ని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున 400 కోట్లతో ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న 400 గ్రామాలను అభివృద్ధి చేస్తానని ఎప్పుడు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఒక భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇక్కడ 5-6 వేల మంది ప్రతి సంవత్సరం ఏటా ట్రైనింగ్ అయ్యి ఉద్యోగాల్లో పెట్టే విధంగా కూడా ఆలోచన చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మూడోది ముఖ్యమైనది, ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం అవటం వలన భారీ పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా కూడా ఆలోచించడం జరిగిందని చెప్పి కూడా మా కార్యకర్తలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బాంబు బ్యాగ్‌తో అనుమానితుడు, బెంగళూరు బ్లాస్ట్ సీసీటీవీ వీడియో రిలీజ్. పశ్చిమ బెంగాల్లోని కృష్ణానగర్లో జరిగిన బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి టీడీపీలోకి రావడం శుభపరిణామమని టీడీపీ అధినేత చంద్రబాబు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.